అక్క kitty ఫోటో దిగలేదు. kitty photo.
మనకి ఏంటో హడావుడైంది.
అటు వెళ్ళాలి.
అదే అందులో లేట్ రావడం.
వంకాయ టమాటా పచ్చడి, ద- sambar rice, curd rice, puri,
అంటే కారం కరెక్ట్ గా సరిపోతుంది అనుకుంటా.
చోలే కర్రీ కదా. ఇదేంటి?
నువ్వు అమ్మ వాళ్ళతో వస్తావా?
ఏం పాయసం?
నువ్వు మాతో పాటు.
పన్నీర్ పాయసమా?
One, two, three.
Paneer పాయసం. ఉమ్. ఏమో చేసింది పన్నీర్ పాయసం.
పువ్వు ముందు.
తెలంగాణ సంస్కృతి అది.
I like you అత్త.
I love you చెల్లి.
ఏది కావాలి? ఇదా? ఏ
ఏ కలర్ కావాలి?
Two eight.
No, colour చెప్పు, ఏ కలర్ కావాలో చెప్పు.
ఏ కలర్ అయినా రెడ్డి రెడ్డి నాకు అమ్మవారు అంటే ఇష్టంగా.
అరే,
మొత్తం టూ సిక్స్, తొమ్మిది టూ ఫోర్. ఇది టూ సిక్స్, అన్ని అన్ని టూ సిక్స్.
టూ సిక్స్ ఉన్నాయా? ఇది టూ ఎయిట్ పడుతుంది. టూ ఎయిట్ లూజ్ అవుతుంది.
టూ సిక్స్ ఉన్నాయి, తీయండి మరి.
అమ్మ, లూజ్ అవుతుంది.
అవి
చిన్నగా ఎక్కించు. ఊరికి అట్లా పెట్టి.
కొంచెం అట్లా పెట్టి మీరు ఎక్కించుకోండి పిన్ని.
పడుతుంది.
మీరు ఎక్కించుకోండి.
ఈ హ్యాండ్ ఎక్కదు, హ్యాండ్ ఎక్కదు.
మీరు రండి, మీరు
పెట్టుకో.
సైజ్ సరిపోతాయా?
లేకపోతే ఆ సైజ్ పెట్టు. అక్కడ నుంచి పెట్టానా?
మళ్ళీ
ఆహా, దూరం మళ్ళా.
అవునా?
దానికి
ఇటు తూర్పే.
తూర్పు అదే, అందుకే
కొంచెం అట్లా ఎక్కి మీరు ఎక్కించుకోండి వదిన.
కొద్దిగా ఎక్కిస్తే.
ఎవరి వాళ్ళకైతేనే ఈజీ.
పెట్టుకుంటా. హలో. అట్లా అక్క చెల్లెళ్ళు. I love you.
ముందే పెట్టేస్తే నేను పె- నేనేసి నేను పెట్టేది.
కొంచెం కొంచెం పెట్టుకోండి. తర్వాత కవర్లో తీసుకెళ్ళి తర్వాత పెట్టుకోవచ్చు. ఫస్ట్ అని పెట్టుకుంటే నైట్ అందరు పెట్టుకోవచ్చు.
ఏంది ఇట్లా పెట్టి వేయరా? నీకంటే ఎక్కువ దానికి ఎక్కుతున్నాయిగా, వేయొచ్చుగా.
నువ్వు రా.
కాదుగా, మళ్ళీ ఎందుకు?
లేకపోతే అవి కూడా మళ్ళీ వేసుకుంటారా? ఇంకా ఉన్నాయి కదా.
ఇవా? ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వండి.
మీకు
నాకు నాకు ఆరో ఆహా, నాకు
ఇంకా ఉంది, ఇది కూడా ఇంకోటి ఉంది.
అవునా? సరే.
బాగున్నాయి బ్యాంగిల్స్.
అందరం ఎప్పుడు ఇలా హ్యాపీగా మంచిగా కలిసి ఉండాలి.
అరే నువ్వు ఆ- ఆ అర డజన్ కూడా తీసేసుకో.
ఎవరు?
తను.
మాకు గోరింట పెట్టలేదు.
తనకి ఏ కలర్ కావాలి?
పెట్టు మరి. పెట్టు.
ఇవి టూ సిక్స్ వస్తాయి అనుకుంటే ఇటువైపు చూడండి వదిన. అవి ఇవి ఇవిను ఇవి చూడు, అది టూ సిక్స్ అవి.
పువ్వు పెట్టు.
అయిపోతున్నాయి వదినమ్మో.
అవన్నీ తీసుకొచ్చుకోకు.
ఓ లూజ్ అవుతున్నాయి అనుకుంటా.
అదే నేను అందుకే అన్నా చిన్నయ్య అని.
చిన్న ఇవి టూ ఫోర్ ఉన్నాయి కావచ్చు, టూ ఫోర్ వస్తాయి మీకు.
అందరూ దాదాపుగా టూ ఫోర్.
మందారంలా పూస్తే మంచి మొగుడు వస్తాడు, మంచి మొగుడు వస్తాడు.
అయిపోయింది, ముసలోళ్ళం అయిపోయింది. మీరు రండి, మీరు మీరు చేయండి ఇంకా.
రెడ్ కలర్ ఇంకోటి ఉంది.
ఇది కూడా పెద్దగా ఉంది.
వదిన, ఇవి చూడండి, రెడ్ అయిపోయింది. సరే.
ఏమో నాకు సొంతే కాదులే. ఆహా, ఎర్రగా ఉంది అది.
అంత ఇష్టంగా ఎందుకు పెట్టావు ఏంట్రా?
పెట్టే పెట్టే పెట్టా. లూజ్గా ఉందని. ఆ, నాకు- నాకు ఇచ్చింది కాదు. నేను తీసుకోలేదే.
నేను వస్తా, నేను వస్తా.
నీ హాఫ్ డజన్ తీసేసుకున్నా.
టూ ఎయిట్ లో నాదైతే
రెండు రకాల.
అవి బాగా లూజ్ అయ్యి వేసుకున్నావు.
టూ ఎయిట్.
వేసేసి.
నీకేం
అటు ఉన్నాయి. అదే టూ ఎయిట్ టూ ఎయిట్.
మాకందరికి మా మా టూ ఎయిట్ అక్కర్లేదు.
మీకు సిక్స్ సరిపోద్ది.
నువ్వు నేను నేను తీస్తా. నువ్వు.
రమ్యకి టూ ఫోర్ సరిపోద్ది.
రమ్యకి టూ ఫోర్.
రమ్య, నువ్వు కూడా కూర్చో. విద్య, అటు కూర్చో. ఉమ్.
అవి అవి ఎర్రడ్డి టూ ఎయిట్.
చూడు, అవి కూడా ఎక్కువ.
టూ సిక్సా? ఇంకెవరు?
టూ సిక్స్ ఇవ్వు, ఆ రెడ్డి ఇవ్వు.
నాకు సరిపోతుంది.
ఆగండి, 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 ఒక నిమిషం.
పెద్దదండి.
లక్ష్మి కూర్చో.
ఇంకొకరు కూర్చోండి.
నువ్వు లేవా? అందరూ అట్టే ఉండండి, ఇటు వద్దు, ఇటు వస్తే ఇటు మధ్యలో ఇది అవుతుంది. అట్టే అట్టే నిల్చోండి, కూర్చోండి.
అదే లూజుకుంది, ఇదే సరిపోయింది. అయితే ఈ తీసి మళ్ళీ ఇది
కొంచెం ఉంటుంది కదా, మరి టెన్ మినిట్స్ లో వచ్చేస్తా.
అందరూ రెడీగా ఉండమని.
నాన్న వచ్చారా?
అమ్మో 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 అమ్మో. నీకు పెట్టారు.
రెడీ అవ్వమను.
ఉమ్.
సైజ్
ఇది టూ ఎయిట్
పెద్ద
అందరం ఇక్కడి నుంచే వెళ్దామా?
పెద్ద ఇవే సరిపోతాయి కరెక్ట్ సైజ్.
ఎందుకురా నిర్మల అమ్మాయి పార్వతి?
నేను సానం తడిపేస్తాను.
ఇది
అయిపోయినాయా? ఇది చూసి నా తీయలేదు, అందరూ తీసారని ఇంకా నన్ను కామెంట్లు వేస్తుంది అరుణ.
ఎవరితో పెట్టుకుని అరుణతో పెట్టు, అరుణతో పెట్టుకోదు.
అందరు అయిపోయారా ఇంకా?
ఫోరే సరిపోతాయి.
పువ్వు ఇచ్చారా?
అమ్మ చూడటానికి అంత పక్కన ఎంత పెద్ద సైజు కూడా ఎక్కట్లేదు.
అవి కూడా ఎక్కట్లేదా?
ఎక్కిది ఈజీగా ఎక్కింది, కాకపోతే భయపడుతుంది కానీ.
ఇంకా నువ్వు వేసుకో. రాండి, వెనకుండండి. సంథింగ్.
ఇవన్నీ క్లియర్ చేద్దామంటే ఎట్లా?
పెట్టావు.
మీరు కూర్చుంటారా?
ఏం కాదు, ఇంకా అయిపోయారు అందరు. అయ్యిందా? అందరు అయిపోయారా? పెట్టుకో.
కాదు, దెందుకూరులో తోటలో నుంచి వచ్చాయి.
ఈ మంచి మంచి వాసన భలే.
ఎక్కడ ఎక్కడ తెచ్చారు?
దెందుకూరు, దెందుకూరు తోట ఉంది అక్కడ.
ఓయ్ తెలియదు నాకు.
అవునా?
ఆహా, ఇప్పుడు దాకా తెలియదు. ఎంత ఇస్తాం? ఎంత
చేతులు పట్టి అందరూ భలేగా ఉన్నాయి కలర్ఫుల్.
రెండు వందలు కేజీ, రెండు వందలు కేజీ రెండు వందలు.
ఆహా, మంచి తెచ్చుకుంటే పెద్ద
ఆ, ఇలా ఫోటో తీద్దాం ఆంటీ, ఇలా వీడియో తీద్దాం.
అర కేజీ తెప్పించాం
ఇట్లా వేసుకొని బాగున్నాయి.
అయ్యో ఆ చేతికి ఈ చేతికి వేసేసుకో మరి.
అత్తయ్య, మీరు డజన్ వేసుకున్నట్లేదు.
వేసుకుంటా వేసుకుంటా, నాకు వీళ్ళు చెప్పలేదు అందుకే వేసుకోలే. వేసుకుంటా.
ఏ లక్ష్మి, ఇవి పెద్ద సైజు ఉన్నాయి కదా ఇక్కడ.
నీకు ఎప్పుడో చూపించిందా నేను.
మరి ఎంత చెప్తున్నావు?
ఇదిగో.
ఉన్నాయా పెద్ద సైజు?
పెద్ద సైజు ఉన్నాయి.
ఓ, నాకు ఇవి, నాకు ఇవి అవి.
ఆ, ఇస్తున్నా ఇస్తున్నా. కాయలు ఇటీరా ఇటు.
మీరు వేసుకోండి అమ్మాయిలు.
బయట తెచ్చావా?
ఎక్కించుకున్నావా రమ్య?
ఇప్పుడు ఇప్పుడు లెక్క పెట్టిన తర్వాత
అయిపోయిందా?
అయిపోయిందా?
ఒకటా రెండా?
ఇంకా ఇంకా అయిపోయినాయిగా.
ఇటు ఉందావులేరా?
కిట్టమ్మ కిట్టమ్మ బొట్టు పెట్టిందా కిట్టమ్మ?
ఉమ్, అయిపోయింది. ఆ, అయిపోయింది. ఇటు ఉన్నాయి అక్క వేరే.
అరే మొత్తం అటు వచ్చేవాళ్ళు ఎవరెవరో చెప్తే మీరు వస్తారు.
నేను వస్తా, నేను వస్తా.
ఇట్లా వస్తారుగా.
ఆహా, నేను చీర మార్చుకొని వస్తా. ఒక్కొక్కళ్ళకి పడాలా.
ఓకేనా?
Phone okay madam.
ఏళ్ళు మూడవరే.
జ్యోతి నాకు సేమ్ ఉన్నాయి.
ఏళ్ళు అట్లా
ఎవరి ఇద్దరు వదిన మరదలుగా.
అగో అక్క కూడా మొదలవట్లే.
నాయి మా- నాయి మా కోడలు ఇద్దరు.
నాయి
అను నా- అను నా- నాయి కూడా.
అక్క, నువ్వు వేళ్ళంటే ముడమే.
నేనా?
మనం పెడితే
మధ్యలో పట్టుకో.
వదిలే.
అత్తయ్య, మీ అక్క ఇట్లా అంటే.
అక్క kitty ఫోటో దిగలేదు. kitty photo.
మనకి ఏంటో వాడావిడైంది.
అటు వెళ్ళాలి.
అదే అందులో లేట్ రావడం.
వంకాయ టమాటా పచ్చడి, the- sambar rice, curd rice, puri,
అంటే కారం కరెక్ట్ గా సరిపోతుంది అనుకుంటా.
Chole curry కదా. ఇదేంటి?
నువ్వు అమ్మ వాళ్ళతో వస్తావా?
రావట్లే ఇంజనీర్.
ఏం పాయసం?
నువ్వు మాతో పాటు.
పన్నీర్ పాయసమా?
One two three.
Paneer పాయసం. ఉమ్. ఏమో చేసింది పన్నీర్ పాయసం.